సహజంగా ఎన్నికల్లోకి వెళ్ళేటప్పుడు మన చుట్టుపక్కల ఉన్న బలాలు అవన్నీ చూసుకొని మనం కొంచెం సిద్ధమై ఆత్మస్థైర్యంతో ముందుకెళ్తాం. అయితే ఈరోజు వైఎస్ఆర్సీపీకి రాష్ట్రంలో అనేక శక్తులు ఎదురు తిరుగున్నాయి. కేవలం అది ఒంటరిగా వీటన్నిటితో పోరాడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఉదాహరణకి TDP, Janasena, Congress, CPI, CPM ఇవన్నీ పార్టీలు రాష్ట్రంలో ఏ పార్టీలు అయితే ఎగ్జిస్టింగ్ ఉన్నాయో ఆ పార్టీలన్నీ జగన్కి వ్యతిరేకంగా, జగన్ మీద దాడి చేస్తూ జగన్కి వ్యతిరేక వ్యూహాలు రచిస్తూ ఉన్నాయి. అందులో కాంగ్రెస్ పార్టీ అయితే ప్రత్యక్షంగా తన కుటుంబంలోని తన సిస్టరే నిలబడి ఒక తనకు అన్యాయం జరిగింది అనే ఒక సింపతిని గెయిన్ చేయడానికి ఆమె ప్రయత్నిస్తూ ఉంది. ఇవి కాకుండా బాగా బలమైన మీడియా ఈనాడు, జ్యోతి, TV5, ABN ఇవన్నీ కూడా 24 అవర్స్ జగన్కి సంబంధించిన ప్రతి అంశాన్ని వ్యతిరేకంగా వండి వారుస్తూ ఉన్నాయి. ఇవి కాకుండా ఈనాడు, రామోజీ లాంటి వాళ్ళ చేతుల్లో దాదాపు తెలుగు మీడియా అంతా కూడా కంట్రోల్లో ఉంది. ఇవి కాకుండా తను తీవ్రమైన నిర్ణయాలు తీసుకుంటూ అభ్యర్థుల్ని మారుస్తూ ఉండటంతో ఎవరికైతే టికెట్ రాలేదో వాళ్ళు ఎదురు పార్టీలోకి వెళ్తూ జగన్ మీద దాడి చేస్తున్నారు. ఇంకా సొంత పార్టీలో ఉన్న వాళ్ళు కూడా జగన్కి వ్యతిరేకంగా ఆలోచిస్తున్నారు, వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఇలాంటి మొత్తం అన్నిటి మధ్య జగన్ ఒక్కడగా నిలబడ్డాడు. ఇవన్నీ ప్రతికూల అంశాలను ఎదుర్కొని జగన్ వచ్చే ఎన్నికల్లో గెలవగలడా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న.